నమస్తే.
నమస్తే.
ఏం పేరే?
లచ్చిరామ్.
లచ్చిరామ్. ఏ తా ఏ తండా మీది?
కేశాపురం.
కేశపురం తండా. ఏం చేస్తావు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉన్నది?
నాకా మూడు ఎకరాలు ఉన్నది.
ఎంతమంది కొడుకులు పిల్లలు?
ఇద్దరు.
ఇద్దరు కొడుకులా, ఒక బిడ్డ. మరి ఏం సంగతి, ఇప్పుడు Warangal పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి, మా మరి ఓటు ఎటేద్దామనే ఆలోచన ఉన్నది నీకు?
చెప్పాలి. కాంగ్రెస్కే వేస్తా.
కాంగ్రెస్కి ఎత్తావా? కారుకి ఎందుకే?
కాంగ్రెస్కి వేస్తా, అభిమానం ఉంది కాంగ్రెస్.
అభిమానం ఉన్నది కాంగ్రెస్కి ఎత్తావు.
సరే రాని ఆయన ఇప్పుడు ఉన్నాడు పైన, కాంగ్రెస్కే వేస్తాను.
చేయికి ఎత్తావు.
ఓకే.
మరి కారుకి వేయవా? మరి పువ్వు ఉందిగా, పువ్వుకేవా?
ఇక మళ్ళీ రెండు దిక్కులు వేయాలనా?
అంతేనా?
ఓకే.
ఓకే, చేయికి ఎత్తావు. మరి చేయి వల్ల నీకు ఏం జరిగింది?
ఏమున్నా ఇక మన ఇప్పటికైతే ఇల్లు నాకు నేను ఆ గుడిసెలు ఉన్నా, కొడుకులకు సరే ఇదివరకు నాకు బిల్లు రాలే, ఏది రాలే, బోర్డు రాసి పెట్టిర్రు ఇదివరకు లేబలు ఈ దయాకర్ రావు, ఇంతవరకు డబ్బులు రాలే నాకు, ఏది రాలే రాలే.
దయాకర్ రావు పేరు రాసింది కానీ డబ్బులు రాలే. ఆహా.
దాని గురించి మనకేంది ఇప్పుడు. ఓ
ఇప్పుడు మన మేడం వచ్చింది, మేడం వచ్చిన కానీ ఎట్లా అనిపిస్తుంది పని?
ఈ మేడం అంటే ఇప్పుడు ఇగో ఇప్పుడు నిన్న వాళ్ళే గెలిచింది, దానికి ఇప్పుడు కొత్త జీతగాడు ఎట్టుంటుంది, జీతగానికి అన్ని పార గడ్డపార అని తెలుసునా అన్నీ అవసరం వాళ్ళు చెప్పాలి. నువ్వు ఇగో గిరి పార గొడ్డలి ఆడ చెప్పుకోవాలి, చెప్పుకుంటే ఆ వస్తువు ఆడ కనిపెట్టుకుంటాడు.
ఓకే
ఇట్లా దున్ను అని చెప్తాడు.
ఓకే
మారు దున్నిరా అంటే నాలుగు చుట్టూ దున్నేస్తాడు, ఆ చుట్టూ తిప్పుకొస్తాడు.
ఓకే, చేయికైతే ఓటేస్తా అంటావు.
ఓకే ఓకే.